Friends, welcome to our channel Anusri SS village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో వచ్చేసి మన ఛానల్లో వీడియోస్ పెట్టక దగ్గర దగ్గర నెల దాటిందన్నమాట. 35 డేస్, 40 డేస్ అవుతుంది. ఎందుకు ఏంది అని చెప్పి నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటా. ఫస్ట్ అయితే ఇవాళ మా smiley birthday. Happy birthday Smiley.
Thank you. Happy birthday.
ఇంకొకటి ఏంటిదంటే మా మామయ్య చనిపోయి కరెక్ట్ 1 మంత్ అవుతుంది. నేను వీడియోస్ పెట్టక మెయిన్ రీజన్ అయితే అదే ఫ్రెండ్స్. మా ఒక్క కుటుంబంలోనే ఇద్దరిని అయితే మిస్ అయినాం. ఎవరు ఏంది అని చెప్పి వీడియో లాస్ట్ వరకు చూడండి, కంపల్సరీ షేర్ చేస్తా. ఇవాళ అయితే 1 మంత్ బియ్యం అయితే ఇచ్చినాం అన్నమాట మామయ్యకి. అది బర్త్డే అయితే సెలబ్రేషన్స్ ఉండే కదా, 1 మంత్ వరకు ఎలాంటి సెలబ్రేషన్స్, 1 ఇయర్ వరకు ఎలాంటి సెలబ్రేషన్ చేసుకోవద్దు కాబట్టి మా స్మైలీ బర్త్డే అయితే సెలబ్రేషన్స్ అయితే చేస్తలేము. సో వీడియో మొత్తం కంటిన్యూ అవుతుంది, తప్పకుండా వీడియో మొత్తం చూసేయండి. మెయిన్ రీజన్ అయితే మామయ్య చనిపోవడం వల్ల వీడియోస్ అయితే పెట్టలేదు. ఇంకొకటి, ఇటు తరపున మా మామయ్య చనిపోయిండు, మా అమ్మ వాళ్ళ తరపున మా డాడీ వాళ్ళ అమ్మ, నాకు నానమ్మ అవుతుంది, మా నానమ్మ చనిపోయింది అన్నమాట. మా మామయ్య చనిపోయిన దినాలు అంటారు కదా, 11 డేస్కి కరెక్ట్ మా నానమ్మ చనిపోయింది. సో ఈ రెండు కోలికేని దెబ్బలు లెక్క అసలు మర్చిపోలేకపోయినాం అన్నమాట. సో వీడియోస్ మీద ఇంట్రెస్ట్ అయితే పెట్టలేదు, తీసిన వీడియోలే ఎడిటింగ్ చేయలేదు. సో ఈ ముందు ముందు అయితే వీడియోస్ పెట్టాలి అని అనుకుంటున్నా. మీ సపోర్ట్ అయితే ఈ వరకు ఎట్లా ఇచ్చిల్లో ఇప్పుడు కూడా అట్లనే ఇవ్వండి. ఇప్పుడైతే ఈ వీడియో మొత్తం కంటిన్యూ అవుతుంది, తప్పకుండా వీడియో మొత్తం చూసేయండి.
హలో ఫ్రెండ్స్ అందరికీ, మన ఛానల్లో వీడియోస్ పెట్టక దగ్గర దగ్గర 1 మంత్ అయితే దాటింది. రీజన్ అయితే చెప్పిన కదా. సో మామయ్య చనిపోయి వాటికి 1 మంత్ అవుతుంది. మా స్మైలీ బర్త్డే కూడా, చిన్న పాప బర్త్డే. సో పెద్ద పాప బర్త్డేకి చిన్న పాప బర్త్డేకి 1 మంత్ తేడా. పెద్ద పాప బర్త్డే రోజు మా మామయ్యనైతే ఉన్నాడు. 13వ తారీఖు బర్త్డే అయితే 14వ తారీఖు అయితే చనిపోయిండు అనమాట. సో ఇప్పుడు చిన్న పాపది డిసెంబర్ 14th, ఆ రోజుకి నెల అయింది. సో ఈ రోజు అయితే ఫస్ట్ బియ్యం ఇయ్యడం అయిపోయిన తర్వాత మామయ్యకి ఇష్టమైన అన్ని వండుతున్నాం అన్నమాట. ఫస్ట్ ఇక్కడ అన్నీ కట్ చేసుకుంటున్నాం. కట్ చేసుకున్న తర్వాత ఫస్ట్ గ్యారెలు అయితే వేస్తున్నాం అన్నమాట. అంతలోపు బెల్లన్నం అయితే వండినాం. బెల్లన్నం, గ్యారెలు, శనగలు ఏది ఇష్టంగా తినేవాడో అదైతే చేద్దామని అనుకున్నాం. కానీ శనగలు అయితే వీలు కాలేదు. సో అందుకని చెప్పి గ్యారెలును ఫస్ట్ బెల్లన్నం అయితే చేసినాం. చూసారు కదా, బెల్లన్నం గ్యారెలు చేసిన తర్వాత స్వీట్ బాక్స్, కార ఇవన్నీ అయితే అక్కడ మొక్కి, మేమైతే బెల్లన్నం అయితే తిన్నామన్నమాట అందరం ఫస్ట్, అయ్యగారు పోయిన తర్వాత. చూసారు కదా, ఇక్కడ మా అక్కయ్య వాళ్ళు, బావ వాళ్ళు అయితే వచ్చిళ్ళు. అందుకని చెప్పి తలా ఒక పని అయితే చేసుకుంటున్నాం. చూసారు కదా, బెల్లన్నం అక్కడ మొక్కిన తర్వాత మేమైతే అందరం తినేసినాం.
చూసారు కదా, ఫోటో దగ్గరనైతే ఫస్ట్ వండిన తర్వాత ఇవన్నీ అయితే పెట్టి అందరం అయితే మొక్కుతున్నాం అన్నమాట. మా స్మైలీ బర్త్డే కాబట్టి ప్రతి ఇయరు మా అత్తమ్మ మామయ్య కలిసి అక్షంతలేసి స్వీట్ పెట్టి ఆశీర్వదించేవారు. కానీ ఇయర్ లేరు కాబట్టి మా హనీ బర్త్డేకు ఉన్నాడు, కాకపోతే ఆశీర్వదించే పొజిషన్లోనైతే లేడు. సో అందుకని చెప్పి అప్పుడైతే ఆశీర్వాదం ఇవ్వలేదు. సో ఇక్కడ వండిన వంటకాలన్నీ పెట్టి మా ఆయననైతే కొబ్బరికాయ కొట్టి మొక్కుతున్నాడు అన్నమాట. సో మా పిల్లలైతే మస్తు అంటే మస్తు ఏడ్చిళ్ళు ఫ్రెండ్స్. అసలు చనిపోయిన దగ్గర నుంచి ఏం వీడియోస్ అయితే తీయలేదు. ఆ రోజు చాలా తాత తాత లే అని చెప్పి మస్తు ఏడ్చిళ్ళు అన్నమాట. అవన్నీ గుర్తు చేసుకొని మస్తు ఏడ్చిళ్ళు. ఆ రోజు అసలు భయపడలేదు, ఇంట్లోనే చనిపోయిండు అందరూ చూస్తుండగానే. సో ఇక వాళ్ళు అది మర్చిపోలేక మస్తు ఏడ్చిళ్ళు అన్నమాట. సో బర్త్డే కాబట్టి ఇప్పుడైతే విషెస్ తీసుకోవాలని చెప్తే ఇక మొక్కుతున్నారన్నమాట. అక్కడ పెట్టిన తర్వాత ఇక బర్త్డే సెలబ్రేషన్స్ అంటే కేక్ గిన కొత్త డ్రెస్ వేసుకోవద్దు కాబట్టి మా అక్కయ్య బావ వాళ్ళు మాకు తెలియకుండా కేక్ అయితే తీసుకొచ్చి వాళ్ళ చేత కట్ చేయించిల్లు అన్నమాట. మనం కూడా కట్ చేయొద్దు కదా. సో అందుకని చెప్పి మా బావ వాళ్ళ పిల్లలు ఉంటారు కాబట్టి వాళ్ళు ఇట్లా వీళ్ళు వాటిగా చేయబట్టుకుంటే వాళ్ళు కట్ చేసిర్రు అన్నమాట. ఇక్కడ మా అత్తయ్య, మా ఆయన, నేను, మా పిల్లలు ఇవందరం అయితే మొక్కినాం అన్నమాట. ఇక్కడ ఫస్ట్ గ్యారెలు గిన్నె అవన్నీ మొక్కిన తర్వాత మళ్ళీ ఇక్కడ అన్నము కూరలు వండిన తర్వాత చేపల కూర, మటను, బగారా అన్నము, చికెను ఏమేమి వండినా అవన్నీ పెట్టి మొక్కినాం అన్నమాట. సో చూసారు కదా, ఫైనల్గా బియ్యం ఇచ్చుడు అయిపోయినాక అయ్యగారు అయితే ఇక్కడ దక్షిణ ఇస్తాం కాబట్టి బియ్యము, కూరగాయలు, పప్పులు అవన్నీ ఇస్తాం కాబట్టి ఇవన్నీ అయితే అయ్యగారికి అయితే ఇచ్చినామన్నమాట. చూసారు కదా, ఇక్కడ కూరనైతే వండుతున్నారు మా ఆయన, మా బావ వాళ్ళు. ఒక బయట గ్యాస్ పెట్టి కూర వండినాం, లోపల అన్నం గిన్నె వండినాం అన్నమాట. ఫైనల్గా ఈవినింగ్ బర్త్డే అయితే వీళ్ళు ఫోటో ముందు అట్లా సెలబ్రేషన్ చేసిళ్ళు. పాత డ్రెస్ అయితే వేసుకున్నది. అట్లా అసలు అందరి ఫేస్లలో బాధ, మా అత్తమ్మనైతే అక్కడ లేనే లేదు. చూసారు కదా, ఫస్ట్ కేక్ కట్ చేసి మా మామయ్య ఫోటో దగ్గరనైతే పెట్టిల్లు అనమాట. పెట్టిన తర్వాత అందరికీ పంచి తిన్నామన్నమాట. చూసారు కదా, ఈ ఇయర్ ఇట్లా ఫస్ట్ 1 మంత్ బియ్యం ఇచ్చడైతే ఇట్లా జరిగింది ఫ్రెండ్స్. ముందు ముందు వీడియోలో ఎట్లా అయింది అని చెప్పి వీడియోస్ అయితే షేర్ చేస్తా. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మొత్తం చూసినందుకు thank you అంటే thank you very much friends. Videos పెట్టక మస్తు లేట్ అయింది కాబట్టి ఛానల్ అయితే డౌన్ అవుతుంది అని ఛానల్ నడిపే వాళ్ళకే తెలుస్తుంది. నేనైతే దగ్గర దగ్గర 40-45 డేస్ అయితే వీడియోస్, షార్ట్ వీడియోస్ కూడా పెట్టలేదు. ఎందుకంటే హాస్పిటల్కి తిరుగుడు వచ్చుడు అని 2 నెలల బట్టి మేమైతే తిరుగుతూనే ఉన్నాం. సో వీడియోస్ మీద ఇంట్రెస్ట్ అయితే పెట్టలేదు.
దీపావళి వీడియో అవి కూడా వీడియోస్ తీసి ఉంటే పెట్టినా. అంతెందుకు, మా తమ్ముడి మ్యారేజ్ వీడియోస్ కూడా పెట్టడానికి లేదు. సో ఇప్పటి నుంచి అయితే రెగ్యులర్గా వీడియోస్ అయితే పెడదామని అనుకుంటున్నా. చూసారు కదా, బర్త్డే అయితే మా స్మైలీ మిస్ కాకుండా ఇట్లనైతే సెలబ్రేషన్స్ చేసిరన్నమాట. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. చూసారు కదా, కేక్ అయితే మొత్తం ఫేస్కి అయితే మొత్తం పూసిళ్ళు అన్నమాట. అట్లా పూయొద్దు అని చెప్తే మళ్ళీ ఫొటోస్ అయితే దిగిళ్ళు. ఫైనల్గా బర్త్డే సెలబ్రేషన్స్ అయితే ఇట్లున్నాయి. మా అత్తమ్మ అయితే ఇక్కడికి రమ్మన్నా కూడా రాలేదు, చాలా బాధతో అయితే కూర్చుంది.